Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అయితే రోడ్డు మీద బంటి పడిపోవడం చూసి వెంటనే కార్ దిగి బంటి దగ్గరకైతే వస్తాడు. ఇక బంటి జరిగిందంతా కూడా కళ్యాణ్కి చెప్పేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బంటి? అనామిక అప్పుని కిడ్నాప్ చేసిందా? అసలు అసలు ఈ అనామికకి ఇంత జరిగినా బుద్ధి రాలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చాలా ఆవేశంగా పైకి లేస్తాడు. బంటి వాళ్ళు ఎటెళ్ళారు అని అడగడంతో కళ్యాణ్ వాళ్ళు ఇటే వెళ్ళారు కళ్యాణ్, కానీ అప్పు అక్కని ఎక్కడికి తీసుకెళ్లారో నాకు తెలీదు అని అంటూ ఉంటే దానికి కళ్యాణ్ అప్పు ఫోన్ ఎక్కడుంది, అప్పు ఫోన్ తీసుకెళ్ళిందా అని అడగడంతో ఇక వెంటనే బంటి ఏమో కళ్యాణ్ నాకు కూడా తెలీదు, కానీ ఆ బండి నెంబర్ని ఫోటో తీశాను, ఇదిగో నా ఫోన్లో చూడు అని చెప్పి ఇక బంటి తన ఫోన్ని కళ్యాణ్కి చూపిస్తాడు. ఆ నెంబర్ ప్లేట్ని చూసిన కళ్యాణ్కి ఏదో గుర్తొస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ ఆ వెహికల్ ఎక్కడుందో నాకు బాగా తెలుసు, రా బంటి నాతో రా అని చెప్పి కళ్యాణ్ బంటిని తీసుకుని ఇంకా అప్పు ఎక్కడ ఉందో ఆ ప్లేస్కి అయితే వెళ్తాడు. చుట్టుపక్కల చుట్టుపక్కల మొత్తం చూస్తాడు, కానీ అక్కడెక్కడా కూడా వాళ్ళు అనుకున్న వెహికల్ కనిపించదు. ఇంతలో బంటి కళ్యాణ్ అదిగో కళ్యాణ్, నేను ఫోటో తీసిన బండి ఇక్కడే ఉంది అని చెప్పి ఒక చెట్టు చాటున ఆ బండిని చూపిస్తాడు. అక్కడ ముగ్గురు రౌడీలు టీ తాగుతూ ఒకరికొకరు మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక దొంగ చాటుగా కళ్యాణ్ అలాగే బంటి చిన్నగా పక్క నుంచి ఆ లోపలికైతే వెళ్తారు. ఆ లోపల ఒక పాడుపడిన ఇల్లు కనిపిస్తుంది. కళ్యాణ్ ఆ ఇంటిని చూసి ఖచ్చితంగా అప్పు ఇక్కడే ఉందని నా మనసు చెప్తుంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ నిజంగానే అప్పు తాడులతో కట్టేసి ఉంటుంది. అప్పుకి ఎదురుగుండా అనామిక కూర్చుని అప్పుతో మాట్లాడుతూ, చూడు అక్కడ ఏం జరిగిందో మొత్తం నీకు అప్డేట్ ఇవ్వమంటావా? కళ్యాణ మండపం దగ్గర నీ పెళ్ళి పెటాకులయ్యింది. పెళ్లి కొడుకు మొహం మీదే ఉమ్మేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక మీ అమ్మ నాన్న అక్కడికక్కడే కుప్పకూలిపోయి గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. నీకింకొక గుడ్ న్యూస్ చెప్పనా? రుద్రాణి ఆంటీ అలాగే ధాన్యలక్ష్మి ఆంటీ ఇద్దరు కూడా నువ్వు అలాగే కళ్యాణ్ పెళ్లి చేసుకున్నారన్న పుకారుతో మొత్తం మండపమంతా అల్లకల్లోలం చేశారంట. పెళ్లికి వచ్చిన బంధువులందరూ కూడా మీ అమ్మా నాన్నలకి మొహం మీద ఉమ్మేసి వెళ్తున్నారు అని చెప్పి ఇక అనామిక అయితే అప్పుతో అంటూ ఉంటే, అప్పు చూడు, ఇదంతా చేసి నువ్వేం సాధించాలనుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు, కానీ చట్టానికి తెలిస్తే తర్వాత నీకు ఎట్లాంటి శిక్ష పడుతుందో అది మర్చిపోతున్నావు అని చెప్పి ఇక అనామికతో అప్పు అంటూ ఉంటే అప్పు మాటలకి అనామిక, నాకు శిక్ష పడినందుకే నీకు ఇట్లాంటి గతి పట్టించాను, మళ్ళీ నాకు శిక్ష పడుతుంది అని చెప్పి నన్ను భయపెట్టాలని చూడకు. ఈ అనామిక భయపడేదే లేదు. నన్ను ఇలాంటి పరిస్థితికి దిగజార్చిన ఆ కళ్యాణ్ని నిన్ను ఊరికే వదలను. నిన్ను చూసుకొని నన్ను వదిలించుకున్నాడు, కానీ నిన్ను దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తాను. అలాగే అక్కడ నీ ఇద్దరు అక్కల జీవితాలు కూడా నాశనం చేస్తాను. ఇంకొక మాట, ఇప్పటికే పెళ్లి క్యాన్సిల్ అయిపోయిందని మీ అమ్మకో నాన్నకో హార్ట్ అటాక్ కూడా వచ్చుండొచ్చు అని చెప్పి ఇక అనామిక అయితే అప్పుతో మాట్లాడుతూ ఉంటే ఈ మాటలన్నీ విన్న కళ్యాణ్ ఆవేశంగా పిడికిలి బిగించి ముందుకు వెళ్ళబోతూ ఉంటే పక్కన ఉన్న బంటి, కళ్యాణ్ ఆగు కళ్యాణ్, ఆవేశపడకు. ఇప్పుడు ఆవేశపడితే అక్కడ అప్పు వాళ్ళ చేతిలో ఉంది, అలాగే ఇక్కడ చాలామంది రౌడీలు కూడా ఉన్నారు. అప్పు అక్కని ఇక్కడి నుంచి విడిపించాలి అంటే ఖచ్చితంగా కావ్యక్క రాజ్బావ కూడా రావాల్సిందే అని చెప్పడంతో ఆ మాటలకి కళ్యాణ్ ఇంకా వెంటనే తన మొబైల్ తీసి రాజ్కి ఫోన్ చేయాలి అనుకునే ఫోన్ కట్ చేస్తాడు. వద్దు వద్దు బంటి, నేను ఎవ్వరి సహాయం తీసుకోవాలని అస్సలు అనుకోవట్లేదు. అప్పుని నేనే కాపాడతాను, అప్పుని నేనే రక్షించి తీసుకొస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే బంటిని అక్కడాపి ముందుకి అడుగు వేస్తాడు. ఇక్కడ చూస్తే ఇందిరాదేవి అయితే ధాన్యలక్ష్మికి అలాగే రుద్రానికి చీవాట్లు పెడుతుంది. అసలు మీరు ఆడపుట్టుకే పుట్టారా? మీలాంటి ఆడవాళ్ళని ఇంతవరకు ఎక్కడా చూడలేదు. అసలు ఆ పెళ్లి కొడుకు వాళ్ళు ఎలా మాట్లాడారో విన్నారు కదా. అసలు మీరెందుకు ఇలా తయారయ్యారో నాకు అర్థం కావట్లేదు. ఎక్కడ మీ చదువు? చదువుకున్నా ఏ ఆడది ఇట్లాంటి మాటలు మాట్లాడదు. ఛీ, మీలాంటి వాళ్ళతో మేం కలుసున్నందుకు సిగ్గేస్తుంది అని చెప్పి ఇందిరాదేవి అయితే వాళ్ళిద్దరికీ చీవాట్లు పెడుతుంటే ధాన్యలక్ష్మి, అత్తయ్య మీరు అనవసరంగా నన్ను నిందిస్తున్నారు, అక్కడ వాళ్ళు చేసింది మీకు కనిపించట్లేదా అని అంటూ ఉంటే అక్కడే ఉన్న ప్రకాశం, ధాన్యలక్ష్మి ఇంకొక మాట మాట్లాడినా నీకు నోటితో సమాధానం చెప్పను, చేతులతోనే సమాధానం చెప్తాను. నిజంగా నీకు అప్పుడే బుద్ధి చెప్పి ఉంటే నీ ముద్దుల కోడల్ని నెత్తిన పెట్టుకుని కళ్యాణ్ జీవితాన్ని ఎంత దూరం తీసుకురావు. ఛీ, ఇంకా ఇంకా మరొక ఆడపిల్ల మీద నిందలు వేయడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మికి చీవాట్లు పెడుతుంటే పక్కనే ఉన్న రుద్రని, అన్నయ్య నువ్వు ఒక్క క్షణం అన్నీ మర్చిపోతున్నావు.
ఇక్కడ ఆ అప్పు వెళ్ళిపోయింది నీ కొడుకు కళ్యాణ్తోనే అని అంటుంటే, చూడు రుద్రాణి, నువ్వు మందరలాగా తయారయ్యి ఇంటి మొత్తాన్ని తగలపెట్టాలని చూస్తున్నావు, కానీ అది ఎన్నటికీ జరగదు. నీ మాయ మాటలు వినటానికి ధాన్యలక్ష్మి ఉన్నట్టు ఇక్కడ మేము సిద్ధంగా లేము. ఇంకొక మాట మాట్లాడినా ధాన్యలక్ష్మికి ఎలాంటి మర్యాద అయితే చేస్తాను అన్నానో నీకు కూడా చెల్లెలువని కూడా చూడను, అలాగే చేస్తాను అని చెప్పి ఇంకా ప్రకాశం రుద్రానికి కూడా నాలుగు చీవాట్లు పెడితే, కరెక్ట్ కరెక్ట్ ప్రకాశం, ఇన్నాళ్ళకి సక్రమంగా మాట్లాడావు. రుద్రాని నోరు ధాన్యలక్ష్మి నోరు ముయ్యించకపోతే ఈ మండపాన్ని కూడా వీళ్ళిద్దరూ తగలబెట్టేస్తారు అని చెప్పి పెద్దావిడ ప్రకాశంతో మాట్లాడుతుంది. ఇక ఇంతలో సీతారామయ్య ముందుకి వచ్చి, చూడు కృష్ణమూర్తి, నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా అప్పు తిరిగి వస్తుంది, అప్పుకి ఏ ప్రమాదం జరగదు. మన రాజ్ ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, పోలీసులు ఖచ్చితంగా అప్పు ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తారు అని చెప్పడంతో అక్కడ ఉన్న కావ్య, అమ్మ మీరు బాధపడకండి, మిమ్మల్ని నేను ఇలా చూడలేకపోతున్నాను. అప్పు చాలా తెలివైంది, చాలా చురుకైనది కూడా, తనెన్నటికీ తప్పు చేయదు. ఖచ్చితంగా అప్పుని ఎవరో కిడ్నాప్ చేశారనైతే అర్థమవుతుంది, కానీ మన అప్పు అంత త్వరగా ఎవరికి దొరికిపోదు. చిన్నప్పటి నుంచి దాన్ని మీరు ఎలా పెంచారో మీకు బాగా తెలుసు. ఖచ్చితంగా వాళ్ళని నాలుగు తన్నైనా సరే అప్పు తిరిగి వస్తుంది అని చెప్పి ఇక కావ్య అయితే వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్పి రాజ్ దగ్గరికి వస్తుంది. ఏవండి, ఒక్కసారి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయండి, అమ్మకి నాన్నకి ధైర్యం అయితే చెప్పాను కానీ నాకెందుకో కంగారుగా ఉంది, భయంగా ఉంది అని చెప్పి ఇంకా కావ్య రాజ్తో మాట్లాడుతుంటే రాజ్, చూడు కళావతి, నువ్వేం భయపడమాకు, నువ్వన్నట్టుగానే అప్పు చాలా ధైర్యవంతురాలు, ఖచ్చితంగా తను ఎక్కడ ఉన్నా తిరిగి వస్తుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి రాజ్ అయితే కావ్యకి ధైర్యాన్ని చెప్తాడు. ఇంతలో రుద్రాణి, నాకు తెలుసు ఈ కనకం కుటుంబంలో ముగ్గురు పిల్లల్ని దుగ్గిరాల వారింటి కోడలిగా పంపించడానికే కన్నట్టుంది, ముగ్గురికి ముగ్గురు అన్నట్టుగా. పోనీలే కనకం, నువ్వు ఏదనుకుంటే అది జరిగిపోయింది కదా, నీ ముగ్గురు కూతుర్లని మా దుగ్గిరాల ఇంటికి కోడలిగా పంపించేశావు, ఇంకా ఎందుకు బాధపడుతున్నట్టు నటిస్తున్నావు? ఇక ఇంటికి వెళ్ళి నీ కోడల్ని సాగరంపడానికి అన్నీ సిద్ధం చేసుకో అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే ఇంకాస్త రెచ్చగొడుతుంది. కనకాన్ని రుద్రాని ఇంకాస్త రెచ్చగొడుతుంది. ఇక్కడ చూస్తే కళ్యాణ్ అక్కడికి వెళ్ళేసరికి కళ్యాణ్ని చూసిన అనామిక, వచ్చావా, నువ్వింకా రాలేదేంటా అనుకున్నాను, అయినా అప్పుని కిడ్నాప్ చేసిన వెంటనే కావ్య రావాలి కదా, కానీ నువ్వొచ్చావేంటి? అవునులే, ఎంతైనా దీన్ని ప్రేమించావు కదా, వస్తావు నాకు తెలుసు, కానీ ఇక్కడి నుంచి ఎలా వెళ్తావు నువ్వు అని చెప్పి అనామిక మాట్లాడుతూ ఉంటే అనామిక మాటలకి కళ్యాణ్ ఛీ, నిన్ను కొట్టడా కొట్టడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది, ఎందుకంటే నా చేతులు నీ చెంపని తాకుతాయని నీ క్యారెక్టర్ తెలిసిన తర్వాత నిన్ను కన్నెత్తి కూడా చూడ్డానికి ఇష్టపడలేదు. అయినా ఎందుకు ఎందుకు ప్రతిసారి మా జీవితాలతో ఆడుకుంటున్నావు? నువ్వు ఆస్తి కోసమే ప్లాన్ చేసి నా జీవితంలోకి వచ్చావు. ఇప్పుడు మళ్ళీ నా మీద కక్షతో అప్పునెందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అనామికతో మాట్లాడుతుంటే, చూడు కళ్యాణ్, నిన్ను పెళ్లి చేసుకుని దుగ్గిరాల వారింట్లో మహారాణిలా ఉండాలి అనుకున్నాను, కానీ నువ్వేం చేసావు? నాకు విడాకులు ఇచ్చి ఇంటి నుంచి వెళ్ళగొట్టావు. నాకు ఇష్టం లేకపోయినా ప్రతిసారి ఈ అప్పుతో తిరిగావు. అందుకే అందుకే ఎవరి కోసమైతే నన్ను విడాకులిచ్చి ఇంటి నుంచి వెళ్ళగొట్టావో దాన్ని సంతోషంగా ఉంటే నేనెలా ఊరుకుంటాను? అందుకే అందుకే దాన్ని పెళ్లి చెడగొట్టాను. ఇప్పుడు దీని పెళ్లి చెడిపోయింది. అలాగే దీని మానం మీద దెబ్బ కొట్టాను. దీని క్యారెక్టరే మంచిది కాదని అందరి దగ్గర పుకారు చేశాను. దీనికొచ్చిన ఒక్కగానొక్క పెళ్లి కొడుకు కూడా మొహం మీద చీకొట్టి వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక అనామిక కళ్యాణ్తో మాట్లాడుతుంటే కళ్యాణ్ తట్టుకోలేక అనామిక అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇంతలో బంటి అక్కడికి వచ్చి ఒక పెద్ద కర్రతో అనామిక నెత్తిన కొడతాడు. ఒక్కసారిగా అనామిక అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. వెంటనే కళ్యాణ్ ఆ అప్పుకి ఉన్న కట్లని ఉపదిస్తుంటే ఇక చుట్టుపక్కల కొంతమంది రౌడీలు వాళ్ళ దగ్గరికైతే వస్తారు. వాళ్ళందరూ అప్పుని అలాగే కళ్యాణ్ని పట్టుకోబోతుంటే ఇక అప్పు కళ్యాణ్ అక్కడున్న రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారు. అలా ఫైట్ చేస్తూ ఉండగా అనుకోకుండా కళ్యాణ్కి తలకి బలంగా గాయం తగులుతుంది. వెంటనే అప్పు కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ని పట్టుకుని, రే బంటి, కళ్యాణ్ని బయటికి తీసుకెళ్ళరా అని చెప్పి అప్పు కళ్యాణ్ని ఇక బంటితో బయటికి తీసుకెళ్ళమంటుంటే కళ్యాణ్ పర్వాలేదు నేను బాగానే ఉన్నాను అని చెప్పి లేచి నుంచుంటాడు. ఇంకా అప్పు అయితే వాళ్ళందరితో ఫైట్ చేస్తుంటుంది. అనుకోకుండా అనామిక అప్పుని చంపడానికి వెనుక నుంచి ఒక కత్తి తీసుకుని రాబోతుంటే అది చూసిన కళ్యాణ్ తట్టుకోలేక అనామికని వెనుక నుంచి ఒక్కసారిగా ముందుకు నెడతాడు. అలా నెట్టడంతో తన చేతిలో ఉన్న కత్తి తన పొట్టలోనే పొడుచుకుంటుంది. ఇక అనామిక అక్కడికక్కడే చచ్చిపోతుంది. ఒక్కసారిగా అది చూసిన రౌడీలందరూ పారిపోతారు. ఇక అనామికని ఆ స్థితిలో చూసిన అప్పు వెంటనే దగ్గరికి వెళ్ళి తన ముక్కు దగ్గర చెయ్యి పెట్టి చూస్తుంది. తను ప్రాణాలు వదిలేస్తుంది. కవి, ఎంత పని చేశావు?
అనామిక చచ్చిపోయింది అని చెప్పడంతో ఇక కళ్యాణ్ చావని ఎన్ని తప్పులు చేసింది, చచ్చినా పర్వాలేదు రాపు మనం వెళ్దామని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అక్కడి నుంచి అప్పుని తీసుకునైతే వెళ్ళిపోతాడు. కానీ అనామిక చావు గురించి అప్పు అలాగే బంటి భయపడుతుంటారు. కళ్యాణ్కి ఏ మాత్రం కూడా భయం లేకుండా అప్పుని అక్కడి నుంచి తీసుకెళ్తుంటారు. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో కుటుంబం మొత్తం చాలా బాధపడుతుంది. ధాన్యలక్ష్మి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, నా కొడుక్కి ఏం మాయ మాటలు చెప్పిందో, కనీసం ఇంట్లో ఉన్నవాడు ఒక్క మాట కూడా చెప్పకుండా దొంగచాటుగా ఇంటి నుంచి తప్పించుకొని ఈ వగలమడిని తీసుకుని వెళ్ళిపోయాడు. అసలు ఏం పాపం చేశామే మీ ముగ్గురు అక్క చెల్లెలు మా దుగ్గిరాల ఇంటికి కోడలిగా రావడానికి అని చెప్పి ధాన్యలక్ష్మి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక ఇంతలో రాజ్, పిన్ని నువ్వు అనవసరంగా కళావతి మీద నిందలు వేస్తున్నావు, అసలు కళావతికి ఏమీ తెలీదు అని అంటుంటే, నువ్వాగు రాజ్, ఏం మందు పెట్టింది, ప్రతిసారి ఈ కావ్యని వెనకేసుకొస్తున్నావు, నువ్వు ఎన్ని చెప్పినా సరే ఈ కావ్య ఈ కావ్యే చెల్లెల్ని తప్పించి కళ్యాణ్తో పంపించింది అని అంటుంటే షటాప్ ఆపండి అని గట్టిగా కళ్యాణ్ అరుస్తాడు. కళ్యాణ్ అరుపులకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక వెనక్కి తిరిగి చూస్తారు. కళ్యాణ్ అప్పు చెయ్యి పట్టుకొని ముందుకి వస్తూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ తలకి బలంగా గాయం తగులుతుంది. అలాగే అప్పు కూడా దెబ్బలతో కనిపిస్తుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి రాజ్ కావ్యలిద్దరూ కంగారుగా ముందుకు వెళ్తారు. కావ్య, కళ్యాణ్, అప్పు, ఏంటి ఈ దెబ్బలు, ఏం జరిగింది, అసలు అసలు ఏమైంది అని అంటూ ఉంటే దానికి కళ్యాణ్, ఇదిగో మా అమ్మ చేసిన నిర్వాకం వల్లే ఈ స్థితికి మేము దిగజారిపోయాం. అమ్మ ఒక తల్లి వయ్యుండి కొడుకు జీవితాన్ని నీ చేతులతో నువ్వే నాశనం చేసావు. అంతా తెలిసేలోపే నా చెయ్యి జారిపోయింది నా లైఫ్. ఇప్పుడేమో అనవసరంగా అభం శుభం తెలియని ఒక ఆడపిల్ల జీవితాన్ని దెబ్బతీసావు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మిని చీవాట్లు పెడతాడు. ధాన్యలక్ష్మి అయితే అమ్మయ్య వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోలేదన్నమాట అని చెప్పి తన గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఉంటుంది. కానీ కనకం కళ్యాణ్ అప్పు దగ్గరికెళ్ళి అప్పు చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా అప్పు, అమ్మ ఏం చేస్తున్నావు అని అంటుంటే పక్క నుంచి కళ్యాణ్, ఆంటీ ఎందుకు తనని కొడుతున్నారు, ఇదంతా జరగడానికి కారణం ఒకందుకు నేనే అని చెప్పి కళ్యాణ్ అంటుంటే ఇక ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా, దాన్ని ఎవరో కిడ్నాప్ చేస్తే దానికి కారణం నువ్వెందుకు అవుతావు అని అనడంతో, ఎందుకంటే అనా అప్పుని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, ఆ అనామికనే అని చెప్పి ఇక అనామిక గురించి జరిగిందంతా కూడా చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పండి, ఇందాక ఏవేవో మాట్లాడారు కదా, నా చెల్లెలు కళ్యాణ్తో లేచిపోయిందని, దీనంతటికి కారణం మా చెల్లి కావ్య అని మీ నోటికి వచ్చినట్టు మాట్లాడారు కదా, ఇప్పుడేంటి నోర్లు పెగలటం లేదు, మాట్లాడండి అని చెప్పి ఇక స్వప్న అయితే వాళ్ళందరికీ చీవాట్లు పెడుతుంటుంది. ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. ఇక పోలీసుని చూసిన రాజ్, ఇన్స్పెక్టర్ మా నా మరదలు దొరికింది, ఇక మీరు మీ డ్యూటీ చూసుకోండి అని చెప్పడంతో దానికి ఇన్స్పెక్టర్, సారీ రాజ్, మేము వచ్చింది కళ్యాణ్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి, కళ్యాణ్ని అరెస్ట్ చేస్తారా? ఎందుకు? ఆ అనామికనే మళ్ళీ కేసు పెట్టిందా అని చెప్పి ఇక రాజ్ చాలా సీరియస్ అయిపోతుంటే దానికి ఇన్స్పెక్టర్, సారీ రాజ్, కళ్యాణ్ని మేం ఈ రకంగా అరెస్ట్ చేస్తామని అస్సలు ఊహించలేదు, కళ్యాణ్ అనామికని హత్య చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. రే కళ్యాణ్, ఏంట్రా ఇన్స్పెక్టర్ చెప్పేది నిజమా అని అడగడంతో, అవును ఇన్స్పెక్టర్ చెప్పేది నిజమే, అనామికని నేనే చంపేశాను, దాన్ని పీడ వదిలించుకున్నాను అని చెప్పి కళ్యాణ్ గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే అప్పు, లేదు లేదు బావా, కళ్యాణ్ ఏమీ చంపలేదు, ఇదంతా అనుకోకుండా జరిగింది, తను అనామికని కావాలని చంపలేదు అని చెప్పి అప్పు గొంతు విప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. ఒసే రాక్షసి, నీకోసం నా కొడుకు ఒక మనిషిని కూడా చంపే అంత చంపే అంతటికి దిగజారిపోయేలా చేశావే, ఏం పెట్టావే నా కొడుక్కి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పుని తిడుతూ, లేదు నా కొడుకుని అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ని పట్టుకోపోతుంటే, అమ్మా నీకు దండం పెడతాను, నన్ను మాత్రం ముట్టుకోవద్దు, అసలు నువ్వు నా తల్లివని చెప్పుకోవడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది, ఎన్ని రోజులు అమాయకత్వంతో అలా మాట్లాడుతున్నావేమో అనుకున్నాను, కానీ ఈరోజు ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వడానికి, ఒక ఆడపిల్ల బ్రతుకు నడి బజారున పట్టానికి కారణమయ్యావు. నాకు నాకు ఆ అనామిక నీ చూసినప్పుడు ఎంత అసహ్యంగా అనిపించిందో ఇప్పుడు నిన్ను చూస్తుంటే కూడా అట్లాగే అనిపిస్తుంది. ఒక కన్న తల్లిని కొడుకు అసహించుకోవడం అనేది ఈ ప్రపంచంలో ఎక్కడా జరగదేమో అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మిని చాలా నీచంగా చీదరించుకొని అక్కడి నుంచి పోలీసులతో వెళ్ళిపోతాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇక కళ్యాణ్ని స్టేషన్ నుంచి ఎలా బయటికి తీసుకొస్తారు, అలాగే అప్పు కళ్యాణ్లకి రాజ్ ఏ రకంగా పెళ్లి జరిపిస్తాడు, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని Thanks for watching. Hi friends.